ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖున జరిగిన మన జాతీయ స్థాయి కార్యశాలకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ యావత్తు TIRUPATI కదలి వచ్చినాయి. అందరూ కూడా చాలా సంతోషంగా ఈ దీనిలో పార్టిసిపేట్ చేసి సక్సెస్ఫుల్గా రెండు రోజులు ఆడిటోరియంలో గడిపిన తర్వాత ఈ మూడో రోజు ఈరోజు ఫీల్డ్ ట్రిప్ నిమిత్తం నాలుగు గ్రామాలను ఎంపిక చేసి సెక్రటేరియట్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో నిజంగా ఫీల్డ్లో ఎలా జరుగుతుంది చూడటానికి వాళ్ళు వెళ్ళారు. ఎన్ని సర్వీసులు అయితే నిన్న ప్రజెంటేషన్లో చెప్పడం జరిగిందో అవన్నీ కూడా వాలంటీర్లతో, అలాగే పదకొండు మంది సెక్రటేరియట్ స్టాఫ్తో, అలాగే రైతు భరోసా కేంద్రంలో రైతులకు జరుగుతున్న సేవలు ఇవన్నీ చూడటం కోసం దేశ యావత్తు నుంచి వచ్చిన దాదాపు మూడు వందల మంది డెలిగేట్స్ ఈరోజు ఈ నాలుగు గ్రామాల్లో పర్యటనకి బయలుదేరారు. ఈ రెండు రోజులు యావత్తు చాలా ఉత్సాహంగా అందరూ పాల్గొనటం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి పదమూ ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా దాదాపు నాలుగు వందల మంది దీనిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనటమే కాకోకుండా మనకి ఏవైతే ముందుకు తీసుకెళ్ళటానికి ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థని మరింత మెరుగుదలగా మన సేవలు అందించడానికి పక్క రాష్ట్రాల్లో ఎలా జరుగుతుంది, మన రాష్ట్రం కంటే అక్కడే మనం మిస్ అయిన పాయింట్ ఏమన్నా అక్కడ ఉందా, దాన్ని మనం ఆచరిస్తే ఇంకా మరింత మెరుగ్గా మన పనితీరుని మలుచుకోగలమా అన్న ఆసక్తిగా యావత్తం అంతా కూడా బాగా ఆసక్తికరంగా పాల్గొని ఇందిట్లో నేర్చుకోవడం జరిగింది. దేశం నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం మన ఏర్పాట్లను చూసి, మన డోర్ డెలివరీ సిస్టమ్ని చూసి, గ్రామ స్థాయిలో జరుగుతున్న అడ్మినిస్ట్రేషన్ని చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఇంతమందితో ఈ వ్యవస్థ నడుస్తుందా అని చాలా ప్రైజ్ చేస్తూ చాలా మెచ్చుకుంటూ వెళ్ళ వెళ్ళడం జరిగింది. దీన్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఇచ్చిన సలహాలు, సూచనలు గ్రామ పంచాయతీ వ్యవస్థే కాకోకుండా మండలం మరియు జిల్లా స్థాయి నుంచి వచ్చిన అధికారులు కూడా ఆకలింపు చేసుకొని వెనుదిరగడం జరిగింది.